హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు వేరుశనగ పప్పు పచ్చడి చేస్తున్నాను. కొబ్బరి, వేరుశనగ పప్పు, పుట్నాలు వేస్తున్నాను. వాటికి సరిపడా పచ్చిమిరపకాయలు వేయించాను. ఇందులోనే కొంచెం కొబ్బరి వేయించుదాం, బాగుంటుంది. ఒక్క నిమిషం. వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒకసారి వేయించండి. ఇవి కూడా ఒక నిమిషం. పుట్నాల పప్పు అండి. వేరుశనగ పప్పు కూడా కలిపి వేయించేదాన్ని మునుపు, ఇప్పుడు వేగట్లేదండి. కొత్త పప్పు అనుకుంటా. పచ్చిమిరపకాయలు వేగిపోతున్నాయి, పప్పు వేగట్లా. అందుకని ముందే వేయించి పెట్టుకున్నాను. ఒక వారానికి సరిపడా వేయించేసుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు గుప్పుడు వేసుకోవటమే. ఇలా వేగితే సరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీలో రుబ్బేసేయండి. వేసాక పోపు చేసుకోండి. ఒక ఎండుమిర్చి ముక్క, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు. ఇలా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ముందు చేసి పెట్టుకున్న ఏమవుదండి, చట్నీ కారిపోయాక వేసుకోవచ్చు. వేడి వేడి వేయాల్సిన అవసరం లేదు, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకండి ఒక గుప్పిడి వేరుశనగ గుళ్ళు వేద్దాం. అలాగే వీటికి సరిపడా ఉప్పు కొంచెం వేసుకుని చింతపండు. తమిళనాడులో అయితేనండి ఎక్కడికి వెళ్ళినా మనకి చింతపండు వేయరు, ఆ టేస్ట్ బాగుంటుంది అసలు. మన ఆంధ్ర వాళ్ళకేమో ఇది అలవాటు, అందుకని వేస్తాను అనమాట. కొంచెం వేస్తాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు పచ్చి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. బాగా చల్లారనిచ్చి మిక్సీ పెట్టేయండి. ఇలా నలిగిన తర్వాత కొంచెం నీళ్ళు పోసుకుందాం. ముందే నీళ్ళు పోయండి మాకండి. ఇప్పుడు నీళ్ళు పోసి ఇలా కచ్చపచ్చ నలిగాకే నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టండి మెత్తగా. పచ్చడి నలిగిపోయింది, తిరగమాత వేసాను. వడ్డించేటప్పుడు చక్కగా కలిపి పెట్టండి. తిరగమాత అంతా కలిసేట్టు అప్పుడు పెట్టాలి. ఇప్పుడు అలా ఉంచేసేయండి పైన.
ఈ పచ్చడి ఎందుకు చేయాల్సి వచ్చింది, చూపించాల్సి వచ్చిందంటేనండి, మొన్న మా పిల్లల ఫ్రెండ్స్ వస్తే గారెలు వండి చట్నీ చేసి పెట్టానండి. అసలు వాళ్ళు ఎంత బాగుందో అంటే చట్నీ చాలా బాగుంది, ఎలా చేశారని అడిగారు. చెప్పాను, ఇలా కాదులే అంటే ఒకసారి మీరు వీడియో చేసి పెట్టారంటే మేము అది చూసి చేసుకుంటాము, ఇప్పుడు మీరు చెప్పినా మాకు గుర్తుండదు అన్నారు. అందుకని చూపిస్తున్నానండి. లేకపోతే ఎవరికి రాదండి పచ్చడి, అందరికీ వచ్చు. పిల్లల కోసం చేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇడ్లీలోకి అయితే కొంచెం వాటర్ కలుపుకోండి. దోశలు గారెలోకి అయితే ఇలా టైట్గానే ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.